ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
ఆ సంపదలు మనం తెలుసుకోలేకుండా పోయినాము. అది ఏ విధంగా అనేది ఇప్పుడు మనలో ఉన్న సంపదలు అనేటివి ఏవి అనేది కూడా ఇప్పుడు ఇందాక వివరంగా తెలియబడింది. ఇంత సంపద మనం పెట్టుకొని మనలోనే పెట్టుకొని మనము దాన్ని గుర్తించలేకుండా పోతాండమే మన అశ్రద్ధ వల్ల అనేది ఇప్పుడు ఇంత వివరంగా తెలియజేశారు నాయన.
అదే ఇప్పుడు తెలియనటువన్నీ మనకు ఇప్పుడు ఆ మనసు ఏం చేస్తాం, ఇప్పుడు ఇన్నిటిని అన్ని కేంద్రమైనటువంటి ఇప్పుడు ఆ మనసు వీటన్ని పెట్టుకుంటుంది. ఇవి ఏది కావాలన్నా బయట కావాలన్నా చేపిస్తా ఉంది, లోపల కావాలన్నా చేపిస్తుంది.
అవును అవును.
ఇప్పుడు దీనికి ఈ సంపద కావాలన్నా ఉపయోగిస్తా ఉంది.
అవునైనా.
అంటే మనం ఏ పని చేయాలంటే ఆ పనికి మనసు ఉపయోగపడుతూనే ఉంది.
అవునైనా.
అదే మనసు ఇట్లా దృష్టి పెట్టినప్పుడు
అవునైనా
ఈ విలువైన వస్తువుల గురించి అంత క్లియర్గా అర్థమైపోతుంది.
అవునైనా.
ఈ వజ్ర వైడూర్యాలు అంతా మన దగ్గరనే ఉన్నాయి.
అవునైనా.
ఇప్పుడు ఆ ఒక్క మనసు పెట్టకపోతే మూలాధారమును ఎట్ట కదిలిస్తాడు?
అవును అవునైనా.
మనసు పెట్టకపోతే నెక్స్ట్ ఈ వరుసగా ఈ ఆరుటిని ఎట్లా తెలుసుకుంటాడు, ఎట్లా వాటిని కదిలిస్తాడు, ఆయా స్థానాల్లోకి పోగలుగుతాడు?
అవునైనా.
ఇంత విలువైనటువంటి వీటికన్నిటికీ ప్రధానమైన మూలమైన ఉండదే ఇప్పుడు అది ఎట్లా పోగలుగుతాడు?
అవునైనా.
మనసు పెట్టకపోతే సూర్యుడి గురించి ఎలా తెలుస్తుంది? మనసు పెట్టకపోతే చంద్రుడి గురించి ఎలా తెలుస్తుంది?
మనసు పెట్టకపోతే ఇప్పుడు తత్వాల గురించి ఎట్లా గ్రహిస్తాడు?
అవునైనా.
సూర్యుడి దగ్గర ఇప్పుడు 5 5 25 ఉన్నాయి, చంద్రుడి దగ్గర 5 5 25 ఉన్నాయి. మనసు పెట్టకపోతే ఇప్పుడు ఎలా తెలుస్తుంది?
అవునైనా.
మనసు పెట్టలేదు కాబట్టే కదా ఇంతవరకు తెలియపడకుండా ఉండేది. అవి 5
అవునైనా.
స్వరం అని తెలియబడతా ఉందే కానీ,
అవునైనా.
స్వరం అని తెలుస్తా ఉందే కానీ అది ఏ స్వరం అనేది మనసు పెట్టలేదు మనం ఇంకా.
అవునైనా.
ఇప్పుడు సూర్యుడిలోనే చంద్రుడు ఉంటాడు, చంద్రుడిలోనే సూర్యుడు ఉంటాడు అనేది కూడా మనకు అనుకుంటున్నామే కానీ మనం గ్రహించలే, మనసు పెట్టి దాన్ని గ్రహించలేదు.
అవునైనా.
ఇప్పుడు మొన్న పౌర్ణమి నాడు కూడా ఒక ప్రశ్న వేసినాము.
అవునైనా.
ఎందుకంటే వర్షం పడుతా ఉంది, అందరూ ప్రత్యక్షంగా అప్పుడు గమనించమన్నాము.
అవునైనా.
ఇప్పుడు పంచభూతాలకు సంబంధించినటువంటిది ఇప్పుడు బయట వాతావరణము ఇప్పుడు వర్ష రూపకంగా జరుగుతూ ఉంది. అప్పుడు ఈ పంచభూతాలకు సంబంధించి ఈ శరీరంలో ఇప్పుడు ఇక్కడేం జరుగుతూ ఉంది?
అవునైనా. అవునైనా.
ఇప్పుడు అందరికీ మనకు తెలియబడింది ఏమి? చంద్రుడు ఉంటే వర్షం పడుతుంది.
అవును. అవునైనా. అవునైనా.
అంటే అప్పుడు అందరిని పరిశీలించమంటే అందరికి సూర్యుడే ఉండడు.
నాయనా.
అందరికి సూర్యుడు ఉండడు, బయట బలంగా వర్షం పడతా ఉంది. ఎట్ట పడతా ఉంది? చంద్రుడు కదా ఉండాలా, చంద్రుడు ఎందుకు లేడు?
అవును.
ఇప్పుడు పంచభూతాలకు సంబంధించి ఇప్పుడు అక్కడ వర్షం పడతా ఉంది. ఇప్పుడు ఈ పంచభూతాల్లో ఇక్కడ ఎందుకు సూర్యుడు ఉన్నాడు?
అవును.
తెలియబడలా.
అవును.
అంటే అప్పుడు చెబితే గమనించినారు కానీ చెప్పకపోతే వదిలేసినారు. అంటే చెప్పేవాళ్ళు లేకపోతే మనము అప్పుడు ఎక్కడున్నాము?
అవును. అవును.
అంటే ప్రతిదీ కూడా గుర్తించమని హెచ్చరిస్తా ఉంటే గుర్తిస్తాను.
అవును. అవును. అవును.
ఇప్పుడు ఎలా జరిగింది అది అనేది బోధపడలా. ఎందుకంటే మనకు తత్వాల గురించి మనకి ఇంతవరకు తెలియదు కదా.
అవును.
అంటే మనం మనసు పెట్టలేదు దానివల్ల కదా ఇప్పుడు తెలియపడకుండా పోయింది.
అవును.
ఇట్లా ప్రతి ఒక్క విషయము మనము మనసు పెట్టని దానివల్ల
అవునైనా.
ఏ విషయము లోపల ఉండే విషయం తెలియబడలేదు.
అవునైనా.
అట్లా మనసు సూర్యచంద్రాల గురించి తెలియనప్పుడు, ఏడపేంగళ తెలియనప్పుడు ఇంకా మనసు పెట్టి ఎప్పుడు సుషుమ్నాలో వెళ్ళబోయేది ఈ ఆత్మస్వరూపుడు?
అవును. అవునైనా.
ఇప్పుడు అంతవరకు జీవస్వరూపుడే.
అవునైనా.
సుషుమ్నాలో బయలుదేరితేనే ఆత్మస్వరూపుడు.
అవునైనా.
అంత దాకా జీవభావం ఉన్నట్టే.
అవునైనా.
ఎందుకంటే బయట తత్వాలతోనే, బయట సూర్యచంద్రాలతోనే ఉన్నాము, బయట అన్ని పట్టుకోండి.
అవునైనా.
అసలైంది మూలాధారం నుండి మనము సుషుమ్నాలో ఎంటర్ అయితేనే
అవునైనా.
ఆత్మస్వరూపుడు బయలుదేరినాడు.
అవునైనా.
లేనప్పుడు జీవస్వరూపమే,
అవునైనా.
బయట గేట్ కాడ ఉండాల్సిందే మనం.
అవునైనా.
ఎందుకు గమనించలేదు అంటే ఒక ఉదాహరణకి చెప్తా ఉండేది.
అవునైనా.
ఎందుకంటే ఒక తత్వాల గురించి మనకు తెలియబడలేదు కాబట్టి, ఏ ఒక్కటి కూడా మనము దృష్టి పెట్టలేదు కాబట్టి వీటిని తెలియలే.
అవునైనా.
మళ్ళా ప్రశ్న ఎందుకు ఎదురు కాదు? వర్షము
అవునైనా.
సూర్యస్వరంలో వచ్చింది.
అవునైనా.
మళ్ళీ ప్రశ్న ఎందుకు ఉత్పన్నం కాలే? మళ్ళీ ఆలోచనకి ఎందుకు రాలేదు? ఎందుకు అది విచారణ కలగలేదు?
అవునైనా.
అంటే ఆ రోజుకు అది విన్నాము, అడిగి వదిలిపెట్టేసినాము.
అవునైనా. దాన్ని విచారణలోకి తీసుకోవాలి. అవునైనా.
ఇంక మన సమస్యలు వచ్చేసినాయి కదా, అడ్డు మన బాధలు వచ్చేసినాయి, మన ఆలోచనలు మారిపోయినాయి.
అవును. అవును.
ఇంకా దాని మీద మనసు ఎందుకు పోతుంది? మన మనసు ఇటు మళ్ళీపోయింది కదా, ఇప్పుడు
అవును. అవునైనా.
మన జీవితంలోకి వెళ్ళిపోయినాము.
అవును. అవును.
పరమాత్మ దగ్గర నుంచి ఇంకా మన జీవితం తెల్లారింది, మన జీవితంలోకి వెళ్ళిపోయినాము.
అవును. అవునైనా.
మనసు టర్న్ అయిపోయిందా, ఇంకా ఇంకా దాని మీద దృష్టి ఏంటికి వస్తుంది?
అవును. అవునైనా.
ఇంకా దృష్టి మారిపోయింది మొత్తం, ఇంకా అది ఆడికి వదిలేసినాం.
అవును. అవునైనా.
అట్లా ఇప్పుడు ఈ విచారణ పైన కూడా మనసు పెడితేనే కదా, దృష్టి పెడితేనే కదా ప్రతిదీ తెలుస్తుంది.
అవును. అవునండి. అవును.
కాబట్టి ఆ మనసు దృష్టి పెట్టేదే ఇప్పుడు నేర్చుకోవాల్సింది.
అవును. అవును.
ఆ మనసు దృష్టి పెడితే మనము ఇప్పుడు ఈ రెండింటిని కూడా ఏకం చేయగలము, శ్వాసను తారకాన్ని.
అవును.
మనసు దృష్టి పెట్టకపోతే ఈ రెండు ఏకం కాలేవు.
అవునండి. అవునండి.
ఇది ఎన్నాళ్ళకు ఇప్పుడు ఒక నెలకు ముందే నేను ఈ విషయం చెప్పింది.
అవును. అవునవును.
అప్పటి నుంచి ఇది అంతకుముందు అంటే చెప్పితే కదా ఇప్పుడు పట్టుకోగలిగినారు మళ్ళీ.
అవును. అవును. అవును.
ఎందుకు దాని గురించి అడగలేము, అడుగు ముందుకు పోలేము.
అవును.
ఇంతకాలము ఎన్ని ఏండ్లైనా
అవును. అవును.
ఎన్ని ఏండ్లైనా మనం ప్రశ్నించకపోతే ముందుకు కనపడేదే పూర్తిగా మానేసి
అవును. అవును.
ఇంకెట్లా ముందుకు పోతాడు? ఎన్ని ఏండ్లైనా ఇప్పుడు ఆడికే ఉంటే ఆ రెండు కలిపినాడా లేదనేదే ఇంతవరకు బోధపడకపోతే,
అవును. అవును.
మనసు పెట్టినాడా లేదనేది తెలియకపోతే
అవును. అవును.
ఇంకెట్లా ఇన్నాళ్ళు ఎలా సాధన చేసినాడు, ఇన్ని సంవత్సరాలు ఎట్లా వ్యర్థం అయిపోయింది?
అవును. అవును.
అంటే మనము ఇప్పుడు దగ్గరైనాము, ప్రతిరోజు విచారిస్తున్నాం కాబట్టి ఇప్పుడు విషయాలు తెలియబడతా ఉన్నాయి.
అవును. అవును. అవును.
ఇప్పుడు మనసును ఇప్పుడు చెప్పంగా ఆ మనసును దృష్టి ఇప్పుడు ఆ రెండింటి పైన పెట్టగలుగుతున్నాము.
అవును. అవును.
పెడితే దాన్ని ఇప్పుడు మళ్ళీ మార్పులు చెందుతున్నాడే, ఇప్పుడు చెప్తున్నాడే ప్రతి ఒక్కరము.
ఆ!
ఇప్పుడు ముందుకు ఇప్పటికి దాన్ని
అలా ఆ!
ఆ వ్యత్యాసం చెప్తున్నాడు కదా. ఇప్పుడు ఈ దృష్టి పెట్టిన దానివల్ల ఉపయోగం అనేది, అప్పుడు ఇన్నాళ్ళు సాధన చేసి అప్పుడు ఆ దృష్టి దేని మీద పెట్టినట్టు
అవును. హ్మ్.
అది కుదరకుండా పోవడానికి
అవును.
అది స్పష్టంగా ఇప్పుడు ఎవరికెవరికి వాళ్ళకి అర్థమైపోతా ఉంది.
అవును. అవును.
కాబట్టి ఇప్పుడు అంటే కలిపేదే ఇప్పుడు నేర్చుకున్నాం. అంటే ఇన్ని సాధన ప్రారంభం జరిగితే ఇప్పుడు ఒక్కొక్కరి ఇది ఎలా ఉంటుందనేది నేను ఆ రుచే చూడమని చెప్తా ఉంటాను ప్రతి ఒక్కరికి.
అవును. అవును. ఆ! అవును. అవును.
దాన్ని పట్టుకొని ప్రారంభం చేసే రుచి అనేది తెలుస్తుంది.
అవును.
రుచి మరిగినాడు మళ్ళీ వదులుకోలేడు.
ఆ! అవును.
ఇప్పుడు మనం ఈ బయట రుచి మరిగినాం కాబట్టి దీన్ని ఎట్లా వదులుకోలేకపోతున్నాము అట్ట.
అవును. అవును.
అందుకే మనకు దేనికైనా ఇప్పుడు ఈ మానవ శరీరం ఉంది కాబట్టి ఇవన్నీ కూడా గ్రహించగలము, చేయగలము. ఈ మానవ శరీరం లేకపోతే చేయలేము.
అవును అవును. అవును.
ఇప్పుడు మనం పాప పుణ్యకర్మలు చేద్దాం, ఒకవేళ మళ్ళీ కూడా మానవ శరీరం వచ్చింది అనుకో, ఇప్పుడు ఇక్కడ మరిచినోడికి మళ్ళీ ఎందుకు ఇస్తాడు?
ఆహా! అంతే.
మన కంటి ముందర ఉండే జీవ స్వరూపుల మాదిరి మనం కూడా జీవితం గడిపేయాలి, కర్మలు అనిపించుకొని వెళ్ళిపోవాలి.
అవును.
ఇప్పుడు మన కర్మ ఇప్పుడు ఒకవేళ పొందలేదు, మన పరిస్థితి ఏమి ఆనాటి నుంచి ఈనాటికి? వాళ్ళందరి మాదిరినే మనం ఉండి ఉంటాం అంతే కదా.
అవును. అవును.
ఇప్పుడు తెలుసుకొని కూడా వాళ్ళ మాదిరినే ఆ ముందు మాదిరినే ఉన్నాం అనేది ఇప్పుడు మనం రోజు విచారించుకుంటున్నాడు. ఆ తేడా కనపడలేదని,
అవును. అవును.
తేడా కనపడి ఉంటే మిగతా వాళ్ళంతా కూడా మన వెనకాల వచ్చి ఉంటారు.
అవును. అవును.
మిగతా వాళ్ళు మనలోనే తేడా రానప్పుడు మిగతా వాళ్ళకి అది ఎలా తెలియబడుతుంది?
అవును. అవును.
కాబట్టి మనలోనే మార్పు రాలేదు కాబట్టి మనం కూడా ముందు మాదిరి ఎలా ఉన్నామో అదే మాదిరి ఉన్నాం కాబట్టి ఇది మనసును దృష్టి పెట్టలేదు కాబట్టి పూర్తిగా మనము మనలో మార్పు అనేది రాల.
అవును. అవును.
అప్పుడు విలువైంది పొంది కూడా మనము చివరికి ఈ జన్మను కూడా పోగొట్టుకుంటున్నాము.
అవును.
అందుకోసం తొందరపడాలా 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 అనేది
అవును.
నాయన నేను మొన్న చెప్పి, ఎందుకంటే మొన్న నేను సత్సంగానికి దీనికోసం అనుకోలే,
అవును.
సత్సంగం గురించి మాట ఎత్తకనే దాని గురించే తీసుకుని వస్తుండారే కానీ, అంటే వచ్చి మాట్లాడాలా అంటే అది ఒకసారి జరిగింది, నేను మిగతా విషయాలు మాట్లాడుతున్నా,
ఆ! ఆ! అవును. అవును. అవునవును. అర్థం చేసుకున్నాను.
మిగతా విషయాలు మాట్లాడి ఆ లోపం ఎత్తి చూపించి ఇలాంటప్పుడు సత్సంగం అవసరమా అని అంటాను అనుకోండి.
అవును. అవును.
అప్పుడు ఏమనుకుంటా ఉన్నారంటే నాయన ఆడ సత్సంగం నిలిపేస్తా మళ్ళీ వద్దంటాను అంటే సత్సంగం గురించి మళ్ళీ మనం టాపిక్ తీసుకొని మళ్ళీ ముందుకు రావాలా మళ్ళీ ఈ పదం మాట్లాడుతున్నారు అంటే ఆ ముందు మాట్లాడింది వదిలేసినారు.
అవును. అవును. అవును.
ఇలాంటి వాళ్ళకి చెప్పడం అవసరమా, ఇలాంటి వాళ్ళకు చెప్పకపోతే ఎందుకు సత్సంగం నిలిపేస్తే పోలా అని అంటాను అనుకో లాస్ట్ లో.
ఆ! అవును.
అంటే అదే తీసుకుంటున్నారు కానీ ఆ ముందు ఏం మాట్లాడింది తీసుకోవడం లేదు.
ఆ! అది గ్రహించలేదు. అవును. అవును.
ఇప్పుడు మొన్న కూడా ఏం చెప్పినానంటే
అవును.
సత్యం దగ్గర అబద్ధాలు చెప్తున్నాడు,
ఆ! అవును.
అబద్ధాలు చెప్పి ఇప్పుడు మిగతా పనులు చేస్తున్నాడు. సత్యం దగ్గర ఎందుకు అబద్ధాలు చెప్పాలా?
అవునైనా.
ఎందుకు నిజం దగ్గర నిజం చెప్పడు?
అవునైనా.
అబద్ధం కోసము నిజం దగ్గర అబద్ధం చెప్పి అది నిజం అనుకొని ఆ పని చేస్తున్నాడు.
అవునైనా.
తన తీరుతెన్నులు ఈ మాదిరి ఉన్నాయి, ఇది సరిపోతుందా?
అవును. అవును.
ఇప్పుడు ఇలాంటి వాళ్ళని మనము ఎందుకు చెప్పాలా, ఎందుకు చేయాలా, ఇటువంటి వాళ్ళకి ఏది అవసరం లేదని గట్టిగానే మాట్లాడండి. ఎందుకంటే అబద్ధం చెప్పేవాడికి మళ్ళీ ఎందుకు
అవును. అవునైనా.
ప్రమాణం చేసింది ఏంది, తను నడుచుకున్నటువంటి తీర్థులేంది,
అవునైనా.
చివరికి తను వెళ్ళాల్సిన పని ఏంది, నువ్వు దీనికి అబద్ధం చెప్పొచ్చునా, నీలా అలాంటి వాళ్ళని నరికితే కూడా పాపం లేదని చెప్పి అన్నట్టు మాట్లాడినా.
అవును. అవునైనా.
ఎందుకంటే నేను మాట్లాడింది ఈ సత్యాన్ని దారి తప్పుతా ఉన్నాడని నేను మాట్లాడింది.
అవును. అవును. అవును.
ఇప్పుడు ఈ టాపిక్ కదా మనం తీసుకొని మళ్ళీ కూడా విచారించి ఉండాలా.
అవునవును. <chuckles>
ఇప్పుడు మళ్ళీ ఏం చెప్తున్నారు, నాయన బాధపడుతున్నాడు, సత్సంగం జరగాల అంటున్నారు.
ఆ! అవును.
నేను ఆ సత్సంగం జరగాలంటే నేను ఆ టాపిక్ ఎత్తలా,
అవునండి.
ఇలాంటి వాళ్ళకి అవసరమా అంటాను. అంతేగాని
అవును.
దాన్ని తీసుకుని వచ్చి ముందు పెడతారు కానీ ముందు జరిగింది వదిలేస్తున్నారు.
అవును.
అట్లా వినడంలో కూడా గమనించాలి, ఏం మాట్లాడుతున్నాడు అని గమనించి తర్వాత ఇది కావాలి.
ఆ! అవును. అవును. అవును.
అంటే అటువంటి అంటే ఆ ముందు రోజు, ఆ ముందు ముందు రోజు ఈ మధ్య కాలం జరిగినటువంటి మన వాళ్ళే అటువంటి ప్రవర్తించిన దాని వల్ల బాధ అనిపించి మాట్లాడింది.
అవును. అవును. అవును.
ఇంత వింటా ఉండి కూడా సత్సంగము తప్పులు చెప్పినారు కదా, అందువల్ల బాధ అనిపించింది.
అవును. అవును.
ఎందుకు ఇంత ఇదిగా దిగజారిపోవాలని.
ఆ! అవును.
ఈ రోజు చెప్పిన విచారణకి దానికి లోన్ అయిపోయాయి కదా. ఇప్పుడు ఆడ అబద్ధం చెప్పాడు,
అవునండి.
లేకుంటే అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏం లేదు కదా.
ఆ! అవును.
అందువల్ల అట్లా.
అవును. ఇక్కడ అర్థం చేసుకునే దాంట్లో అదే అదే శ్రవణము సరిగ్గా లేని దానివల్ల గ్రహించే శక్తి సరిగ్గా లేకుండా దానివల్ల అర్థం వేరే విధంగా అర్థం చేసుకోవడం జరిగింది.
ఆ ముందు చెప్పిన విషయాన్ని చెప్పింది బాధగా తీసుకుంటున్నారు. ఇప్పుడు ఇట్లాంటి ఎందుకులే నాయన నిలిపేస్తే అనే సత్సంగం అవసరం అని లాస్ట్ పాయింట్ తీసుకొని నాయన బాధపడుతున్నాడు, సత్సంగం నిలపకూడదు.
అవును. దీన్ని ముందు ఆ! ఆ! ఇది హైలైట్ చేస్తా.
విషయాన్ని పక్కకు పెట్టేస్తున్నా. ఆ విషయం ఏమైపోయింది?
అవును. అవును.
ఇట్లా ప్రతిసారి జరుగుతూ ఉంది.
అవును. అవును.
నిలపాలనుకుంటే నేను పూర్తిగా నిలిపేసి సైలెంట్ అయిపోయినా, దాన్ని చెప్పుకోవాలన్నా విషయం చెప్తాను అన్నాడా, విషయం చెప్పి ఇది చెప్తా ఉంటే జరుగుతా ఉంది.
అవును. అవును. అవును.
వద్దనుకుంటే నేను సైలెంట్ అయిపోతుంది, నన్ను ఎవరు అడుగుతారు?
అంతే. అంతే.
అది ఏమనిపిస్తుంది ఇప్పుడు మనమైతే ఇది అవుతున్నాము, ఇప్పుడు రోజు రోజుకి ఏమనిపిస్తుంది, ఆయన మామూలు సత్సంగం గురించి వీళ్ళు ముందుకు రాలేదు ముందుకు రాలేదు అందువల్ల వద్దనేస్తున్నాడు అని చెప్పి తీసుకుని చెప్తా ఉంటే, ఇప్పుడు ఆయనకి తెలుసు కదా ఎవరు ఎలాంటి వాళ్ళు,
అవును. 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 ఆ! అవును.
చెప్పలేని వాళ్ళు ఉంటారు, చదవలేని వాళ్ళు ఉంటారు, పలు రకాలుగా ఉండారు కాబట్టి తెలుసు కదా.
అవును.
తెలుసు ఆయన ఎందుకు మళ్ళీ వాళ్ళు రాలేదు ముందుకు రాలేదు ముందుకు రాలేదని ఎందుకు ఇబ్బంది పెడతా ఉన్నాడు
ఆ! అవును.
అని ఇట్టొచ్చేస్తుంది అది రాను రాను
అవును. అవును.
ఆయనకి సరిపోతుందా? ఇట్లాంటి ఇబ్బంది పడే వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెడతా ఉన్నాడు
అవునండి.
అంటే సరిగ్గా వినని దాని వల్ల, అర్థం చేసుకున్న దాని వల్ల
అవును.
రాను రాను అదేమవుతుంది, ఈయన అట్లా అంటాడులే రేపు వస్తాడులే,
ఆ! మళ్ళా మామూలే.
మళ్ళీ మామూలుగానే వస్తాడులే అన్నట్టు భావనలు మారిపోతా ఉన్నాయి.
అవును.
మనం మాట్లాడేది వేరు, ఆడ జరుగుతూ ఉండేటువంటి పరిణామాలు వేరు. రాను రాను అది నాయన పులి మాదిరి అయిపోతుంది పరిస్థితి.
ఆ! అవును.
అది అది కొంచెం గ్రహించాలని అని చెప్పి నేను మళ్ళీ ఆ విషయం కూడా చెప్తా ఉండే.
అవునవును. అవును. అవును.
అది నైనా ఇప్పుడు జరిగినటువంటి విచారణ ప్రకారం ఏదన్నా ఉంటే చూడండి.
ఆ! అదే అన్ని విషయాలు ఈరోజు బాగా అర్థమైంది. మనం మనలో ఉన్న ఇంతసేపు మనం ఈ ఉండేది ఎందుకనేది గ్రహించకుండా మనలో ఇంత దాగి ఉన్నటువంటి ఆనిముత్యాలు లాంటి ఈ వజ్రాలు లాంటి ఇవన్నీ ఉన్నాయి. దాన్ని గ్రహించగలిగితేనే మనము ముందుకు పోయేదానికి ఒక మార్గం ఉంటుంది. అది మన పరమాత్ముడు ఇచ్చిన తారకమైన మనలో ఉంది కదా, దాని ద్వారానే ఇవన్నీ తెలియబడతాయి అనేది వివరంగా తెలియబడింది నాయన.
అవును నాయన. ఇప్పుడు ఇన్నాళ్ళ ప్రయత్నంలో కూడా మనము అటువంటి కొంతమంది జ్ఞానపరమైనటువంటి అంటే ఆలోచన చేయగలిగేటువంటి మన వాళ్ళకే కూడా నేను చెప్పిన,
అవును. అవును.
మీరు ఇట్లా ముందుకు రాగలిగితే నేను ఇవన్నీ ఎప్పటికప్పుడు నాకు వచ్చినట్టుగా అందించేస్తాను, పట్టుకుందరు. ఒక రాయగలిగేది కావచ్చు, లేదు రికార్డింగ్ చేసుకోవచ్చు, ఎప్పటికెప్పుడు కలిగింది రేపు 10 మందికి ఉపయోగపడుతుంది, మీకు ఉపయోగపడుతుంది
అవును. అవును. అవును.
అని చెప్తే ఎవరు దానికి ఆ ప్రయత్నాలు జరగలేదు, ముందుకు రాలేదు.
అవును.
తర్వాత ఇప్పుడు బయట ఆదాయమే, బయట ఇదే మనకు ప్రధానం అని అందరూ అట్లా వెళ్ళిపోయినారు.
అవును.
అంటే కళ్ళ ముందనే జరిగింది. మనతో ఉన్నటువంటి ఇదే ఏది ప్రధానము అన్నది తీసుకోకనే, ఆలోచన చేయకనే, సత్యం ప్రధానమా అసత్యం ప్రధానమా అని తీసుకోకనే అసత్యానికే విలువ ఇచ్చి ఈ లోకవాసన, శాస్త్రవాసన, దేహవాసనకు లోబడి
అవును. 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 అవును.
అట్లే వెళ్ళిపోయినారు, అట్లే దూరమైనారు.
అవును.
ఇది ఇప్పుడు ఈ 20 సంవత్సరాల కాలంలో అంటే దాదాపు చాలా మంది ఆ బయట చూపు పెట్టుకొని వెళ్ళిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును.
అంటే మనము చెప్పి కూడా వృధా అయిపోయింది.
అవును. అవును.
అది ఇట్లా కొన్ని పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకుండా మిగతా వాళ్ళకి తెలియపడుతుందని ఆలోచనతో మనం తెలియజేయడం.
అవును. అవును. అవును.
ఎందుకంటే ఇప్పుడు మనతో కూడా ఉండగలిగినప్పుడు ఏమవుతుంది, ఒక ఇది ఎవరన్నా ఇప్పుడు మీరే వచ్చినారనుకోండి, మీతో మాట్లాడుతున్నాను,
అవును. అవును.
ఒక విషయం జరుగుతుంది, సంభాషణ జరుగుతుంది ఒక సత్యం గురించి,
అవును. అవును.
మీరు విన్నారు. ఇంకొకరు ఉన్నప్పుడు అదేమవుతుందంటే పలానప్పుడు పలానా విచారం జరిగింది, సత్య విషయం అనేది.
అవును.
ఇప్పుడు ఆ పక్కన ఉండే వాళ్ళు ఇప్పుడు ఆ అది రాసేయగలుగుతారు, దాన్ని గుర్తు పెట్టుకొని
అవును. అవును.
ఎప్పటికెప్పుడు విచారణ అనేది అందరికీ అందుతుంది. ఇప్పుడు మీతో మాట్లాడింది ఇంకొక మిగతా వాళ్ళకి తెలియదు కదా.
అవును. తెలీదు.
అక్కడ ప్రధానమైన విషయం ఒకటి మాట్లాడుంటాను, అది మళ్ళీ మిగతా వాళ్ళకు తెలియపడదు, ఏ ఒక్కరికి తెలియదు.
అవును. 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 తెలీదు.
అట్లా ఉండగలిగినప్పుడు తెలుసుకోవాలనే ఒక ఆలోచనతో మనము చెప్పినాం.
అవును.
ఆహా, ఈడ ఆదాయం లేని పని కదా ఇదే, రూపాయి కూడా ఆదాయం లేదు.
అవును. ఆ!
ఏమి ఆదాయం ఉండేదే కనపడింది ఈడ.
అవును.
అంటే మన చదువు దీనికోసమా, మన విద్యలన్నీ దీనికోసమా
అవును.
అన్నట్టు ఇది ఇప్పుడు దాదాపు ఆ మాదిరి పోగొట్టుకొని దూరం అయిపోయినారు బయట సంపాదనలకు.
ఆ!
మరి అంటే ఇప్పుడు ఈరోజు ఏది విలువ అనేది మనిషి ఉన్నాడని చెప్పుకొస్తా ఉండేది.
అవును. అవునండి. అవును.
అట్లా వీళ్ళు వదిలేసి జ్ఞానధనాన్ని వదిలేసి ఆ ధనాన్ని పట్టుకున్నారు.
అవునండి.
ఇప్పుడు అది 10 మందికి ఇప్పుడు ఎవరెవరు గ్రంథాలు చదువుతున్నాం, ఎవరెవరు విషయాలు తెలుసుకుంటున్నాం, ఎవరెవరు కథలు వింటున్నాం, మంది మనం తెలుసుకోలేకపోతున్నాం కదా.
అవునవును. అవును. ఆ! అవునండి.
భగవంతుడు ఏ సమయానికి ఏది అందిస్తున్నాడో అది అందించినప్పుడు అది అది ఒక రూపకంగా మార్చినప్పుడు ఇంక 10 మందికి ఉపయోగపడుతుంటారు.
అవునండి.
అది ఇంతవరకు అది ఒక రూపం లేకుండా పోయింది.
అవునండి.
ఇట్లాంటివి ఎన్నో విచారణలు ఎంతో మందితో కలిసినప్పుడు జరిగిపోతానే ఉన్నాయి, రూపం లేకుండా పోయింది, గుర్తింపు వాటికి ఏమి లేదు.
అవునండి.
మళ్ళీ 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 చెప్పాల్సి వస్తా ఉంది.
అవును. అవును. అవును.
అట్లా కనీసం మనము ఒక నిరంతరం ప్రయాణం చేసినారు, ఒక ఇది జైపూర్ ప్రయాణము.
అవును. అవునండి.
ఆ ప్రయాణంలో ఏమేమి వాక్కులు జరిగినాయి, ఏమేమి నిదర్శనాలు జరిగినాయి, ఇప్పుడు అవన్నీ ఉన్నాయి, రూపం ఉండదు.
అవునండి. అవునండి. అవును.
ఇప్పుడు కూడా ఉన్న నలుగురు ఉన్నారు, ఆ నలుగురు దాన్ని ఒక రూపాన్ని తెస్తే ఇంక 10 మందికి ఉపయోగపడి ఉంటుంది కదా.
ఆ! అవునండి. అవును.
లేదు, అదే చెప్తాను, దీనికంతా యువకులైతేనే,
ఆ! ఆ! అవును. అవును.
ఎందుకంటే ఈ సంసార బాధల్లో ఉండేదాని వల్ల అందరూ సంసారం వల్ల పట్టుకోలేకపోతుండే.
ఆ! అప్పుడప్పుడు విచారణలో ఈ కైలాసం నాయన కావచ్చు, సుబ్రహ్మణ్యం నాయన కావచ్చు, వీళ్ళు అప్పుడప్పుడు గుర్తు చేస్తా ఉంటారు. అది పూర్తిగా చెప్పడం లేదు. ఏదో కొద్దిగా క్లుప్తంగా జరిగిన సంఘటన, ఇట్లా జరిగింది కదా నాయనా, అది జరిగింది నాయనా అని అట్లా తెలియజేస్తా ఉంటారు అంతే.
అంతే అంతే అంతే.
అవును. అవును.
అయిపోయి ప్రత్యక్షంగా జరిగినటివి వీటిని
అవునండి.
కళ్ళ ముందు చూపించి మాట్లాడినట్టు ప్రాక్టికల్గా.
అవునండి.
కాబట్టి అవన్నీ ఇట్లాంటివి ఎన్నో అన్ని చాలా వరకు.
సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.